అక్క నువ్వు బాగానే చెప్తున్నావు, బాగానే చెప్తున్నావు రేవంత్ అన్న గురించి. రామ రామన్న గురించి చెప్పవా? మీ రామన్న గురించి నేను ఎన్ని పైసలు ఇచ్చి ఉంచు అంటే ఇట్లా న్యూస్లో ఒక యూట్యూబ్ ఛానల్ బ్రోకర్ ఛానల్ పెట్టుకున్నావు కదా, దాంట్లో చెప్పడానికి కప్ప నోరు వేసుకొని సిగ్గున్నా అదే పిల్ల నీకు. నువ్వు జర్నలిస్ట్ అనుకుంటున్నావు. అదే నువ్వు ఫస్ట్ ఎన్టీవీలో ఎన్నో నాకు తెలియదు చూడు, అప్పుడు నీకు కొంచెం ఇజ్జతి మానవ అనేది ఉండే. ఇప్పుడు నీకు ఓడే నీకు ఆ పవన్ గౌడ ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఇక ఎందుకు అలా పేర్లు అందరు ఎందుకే నువ్వు నోరు మూసుకో నువ్వు. ఎందుకే మీరు వాడు ఇచ్చినన్ని రోజులు మీరు భజన చేస్తారు, వాడు ఇవ్వకపోతే తెల్లారి వ్యతిరేకం. ఆ చిలుక ప్రవీణ్ గారు కావచ్చు, వీడు శంకర్ గారు కావచ్చు, నువ్వు కావచ్చు, వాడోడు ఇంకోడు శ్రీనివాస్ గౌడ, శ్రీనివాస్ రెడ్డి. తుని చిన్నాలు సచిన్నాడు రూపాయి రూపాయి తీసుకుపోతావా? సచిన్నాడు ఏదో నీ పిల్లలు ఓడో ఉన్నోడు తింటాడు కదా ఈడ. తుని సచిన్నాడు కొనుపో. వాడు రాముడు అలవాటు ఏంది అలవాటు వానికి? ఆడలను దగ్గర తీయాలి అంతే. వాడు సొంత పుట్టిన సొంత తొడగొట్టిన చెల్లనే బయటకు దొబ్బిండు. నువ్వు మీరేందే కుక్కలు ఇట్లా మీకు బిస్కెట్లు వాడుతుండు మురుగుమని. సిగ్గు శరం ఉండాలి కొంచెం అన్నా చూసుకొని చదువుకో. నువ్వైనా మీటింగ్ కాడికి నీకు ముఖం ఉన్నదా పోయేందుకు? ఒక్క మీటింగ్ కన్నా పైసలు ఇచ్చుకుంటా అన్ని అబద్ధాలు చెప్పిస్తావు. ఫస్ట్ వాళ్ళకు ఒక స్క్రిప్ట్ ఇస్తావు, అది రాసుకొని వాళ్ళకి ఇస్తావు చెప్పని వాళ్ళు చెప్తారు. నువ్వు అప్పుడు వీడియో చాలు చెప్తావు. తుని బతు జూబ్లీ హిల్స్లోనే చూసిన నేను మొన్న. నీ ఛానల్ ఏందో నువ్వేందో జూబ్లీ హిల్స్లో ఊరతోటి బతుకమ్మ పండుగ అప్పుడు పోరాళ్ళతోటి మాట్లాడు ఇవన్నీ చూసినాం నీ కథలన్నీ. కప్ప నూరేసుకొని పో ఆ జన్వాడ ఫామ్ హౌస్కో మంచిగా ఒక రెండు లక్షలు ఇస్తాడు. ఇట్లా సరిపోతలేము కదా.